మీరు అలా నెట్టేస్తే నేనేం చేయలేను.
ప్రపంచంలో ఎవ్వరూ కూడా అభివృద్ధి చెందిన దేశాలు, టెక్నాలజీ చాలా స్ట్రాంగ్గా ఉన్న దేశాల్లో కూడా ఈవీఎంలు వాడడం లేదు. నేను అందుకే చాలా రోజుల నుంచి ఈవీఎంల మీద ఫైట్ చేస్తున్నాను. ప్రతి ఒక్క వ్యక్తి ఓటు పేపర్ మీద వేసిన సాటిస్ఫాక్షను ఈవీఎంల పైన రాదు, రెండో తృప్తి కూడా రాదు, ఎవరికి వేసారో ట్రాన్స్పరెన్సీ కూడా ఉండదు. దీనికోసం నేను ఫ్రమ్ the beginning ఫైట్ చేస్తున్నాను. టెక్నాలజీ మనం ఉపయోగించుకున్న ఈవీఎంలు కరెక్ట్ కాదు ఓటింగ్కి మాత్రం. ఈరోజు మనం చూస్తే చాలా బూతుల్లో ఈవీఎంలు పనిచేయలేదని రిపోర్ట్స్ వస్తున్నాయి. నేనేమంటానంటే అదే పేపర్ బ్యాలెట్లో ఎవ్రీ మినిట్ కరెక్ట్గా ఓటింగ్ జరిగేది. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా పేపర్ బ్యాలెట్కి పోవాలని చెప్పి అడుగుతూ ఉంటే మీరు కావాలని ఈవీఎంలు మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ అప్రోచ్ కాదు. అందుకనే ఈ టెక్నికల్ ప్రాబ్లమ్స్ కానీ మ్యానిపులేషన్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ ఉన్నాయని ఫ్రమ్ the beginning నేను చెప్తూనే ఉన్నా. మెషిన్ పనిచేయదు, పనిచేయకుండా ఎవరో ఒకరు వస్తారు, కలబెడతా ఉంటారు. దీనివల్ల ఏం జరుగుతుంది? అల్టిమేట్గా ఏదైతే మనం అనుకున్నటువంటి ఆబ్జెక్ట్ నెరవేరకుండా మ్యానిపులేటర్స్కి అవకాశం ఇచ్చే పరిస్థితి వస్తుంది. దీనిపైన సుప్రీంకోర్టు కూడా వెళ్ళాను, ముందు ఎలక్షన్ కమిషన్ చెప్పాం. వాళ్ళు కావాలని 6 రోజులు పడుతున్నారు. ఇక్కడ చూస్తే స్లిప్ పైన పేరు ఉంటుంది, పేరు స్లిప్ పైన ఉంటుంది, ఆ సింబల్ ఉంటుంది. ఆ సింబల్ స్లిప్ పైన పేరున్నప్పుడు 6 రోజులు ఎందుకు పడుతుందండి? అన్ని స్లిప్పులన్నీ సెగ్రిగేట్ చేసి ఒక గంటలో అయిపోతాయి. దానికి కావాలని 6 డేస్ పడుతుంది, 7 డేస్ పడుతుందని నెపం పెట్టి ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేసే పరిస్థితికి వచ్చారు. ఏదేమైనా it is a big lesson. ఈ లెసన్ నుంచి అటు కోర్టు కూడా రెస్క్యూకి రావాల్సిన అవసరం ఉంది. దీనిపైన రివిజన్ పిటిషన్ కూడా వెళ్తున్నాం.
అంటే ద్వివేది గారి ఓటు కూడా ప్రాబ్లం కూడా వచ్చింది, ఈవీఎం ప్రాబ్లం.
ద్వివేది గారు ఓటేయడానికి వెళ్ళిన దగ్గర కూడా ఈవీఎం మొరాయించింది సార్ అక్కడ కూడా. తాడేపల్లి.
This is the, ఇంకా దీనికి ఏమంటాం? దీన్ని కూడా ఇప్పుడు కూడా వీళ్ళ కనువిప్పు కాకపోతే ఎప్పుడు కనువిప్పు అవుతుంది? ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు, ప్రజాస్వామ్యంతో ఆడుకుంటున్నారు. They don't have right.
సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం ఓటింగ్ వచ్చారు, ఏమనిపిస్తుంది, ఎలా ఫీల్ అవుతారు?
చాలా సంతోషం, గర్వంగా ఉంది, ఆనందంగా ఉంది.
పైగా నా లోకేష్ పోటీ చేస్తున్న కాన్స్టిట్యూన్సీ.
తెలుగు ఓటేయడం ఆనందంగా ఉంది.